August ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు విజయమునకు రహస్యములు. దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము నాలుగవ వచనము. దానియేలుకు వచ్చిన హెచ్చింపును బట్టి అతని సహచరులు ద్వేషించారు. అతని యందు అసూయపడ్డారు. అతడు మన మీద ఎట్లాగూ అధిపతిగా ఉండాలి అని తిరస్కారపు చూపుతో మాట్లాడుకొనుచున్నారు. అంతేగాక అతని మీద కుట్రలు కూడా పన్నుచున్నారు. అట్లే ప్రార్థన నమ్మకత్వమును బట్టి మనమును ఉన్నత స్థానములోనికి వచ్చినట్లయినచో ఇతరులు మనలను కూడా ద్వేషిస్తారు. దర్యావేషు రాజు మంచివాడే అయినను ఇతర రాజుల వలె తానును ముఖస్థితి యందు ఆనందించడు వాడు. దానియేలు యొక్క శత్రువులు దీన్ని ఆధారం చేసుకున్నారు. అయితే దానియేలులో నెపముని కనుగొనుట ఎట్లాగూ అని చూశారు. వారు అనేక గూఢాచారులను నియమించారు. అతనిలో ఏదైనాను దోషము కనిపెట్టవలనని ప్రయత్నించారు. అయితే అతనిలో ఏ దోషమును కనుగొనలేకపోయారు. అతని దేవుని పద్ధతి యందు తప్ప మరి దేని యందును అతనిలో లోపము కనుగొనలేమని వారు చెప్పినట్లు ఆరో అధ్యాయము ఐదవ వచనంలో ఉన్నది. ప్రార్థనా జీవితంలో అతడు ఎంత నమ్మకంగా ఉన్నాడో దానిని వారు కనిపెట్టారు. దానియేలు అనేక పనులు బాధ్యతలు గలవాడు. ఎన్నో ముఖ్యమైన విషయములు చూడవలసిన బాధ్యత ఎంత గొప్పదైనను అతడు ప్రార్థనా సమయమును తక్కువ చేయలేదు. ప్రార్థన చేయవలసిన సమయం రాగానే ఆఫీసులో బల్ల మీద అన్నిటినీ వదిలేసి ప్రభువుతో సహవాసంలో ఉండేవాడు. దినమునకు మూడుసార్లు ప్రార్థించుచున్నాడు. ఇందులో ఒక పూటైనను అతడు తప్పిపోలేదు. నీవు జయించువాడవుగా ఉండగోరినచో ఇంటిలోనూ బయటను నీ పనులలోనూ నమ్మకముగా ఉండాలి. దేవుని తప్ప మనుషులను సంతోషపరచుటకు ఏమీయూ చేయకూడదు. ప్రభువైన యేసుక్రీస్తు ఎల్లప్పుడూ నిన్ను చూచుచున్నాడని జ్ఞాపకముంచుకొనుము. కొందరు పది పదిహేను నిమిషాల కంటే ఎక్కువ ప్రార్థించలేరు. మేమెందుకు ఎక్కువ కాలం ప్రార్థించలేము అని ఆశ్చర్యపడతారు. ప్రార్థించవలనని ఆశించెదరుగాని ప్రార్థించలేరు. కారణమేమనగా వారు ప్రభువును స్తుతించుటలో ఆరాధించుటలో చాలినంత సమయమును గడపరు. వారికి కావలసిన వాటిని అడిగెదరు అంతే. కనుకనే త్వరలోనే ఎండిపోయెదరు. నీవు జయించువాడుగా ఉండవలనని కోరిన యెడల ఇంటి యొద్దను బయటను అన్ని స్థలముల్లోనూ నీ పనులన్నింటిలోనూ నమ్మకంగా ఉండవలెను. మనుషులను తృప్తిపరచుటకు పనిచేయక దేవుని తృప్తిపరచుటకు చేయుము. యేసుక్రీస్తు ప్రభువు అన్ని సమయములలో నిన్ను కనిపెట్టుచున్నాడని నీవు తెలుసుకొనుము. నీవు చేసే ఏ పనిలో అయినా నమ్మకం చాలా అవసరం. అన్ని వేళలా మనం జయించువారిగా ఉండాలంటే మనుషుల నిమిత్తము కాక దేవుని నిమిత్తము సమస్తము చేయండి. ఆమేన్. Praise the Lord.